నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే మన ఛానల్లో అయితే నేను అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూసి అన్నయ్య పేరు అయితే శ్రీనివాసు, శ్రీనివాస్ అన్నయ్య తీసుకున్నారు. అన్నయ్య వాళ్ళది ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెం నుంచి అయితే అన్నయ్య అయితే నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే నేను ఏ రోజు అయితే వీడియో పెట్టానో అదే రోజు అయితే హోల్డ్ చేసుకున్నారు. దాని తర్వాత రిమైనింగ్ పేమెంట్ అయితే ఈరోజు చేసి బండి అయితే డెలివరీ అయితే తీసుకున్నారు. అన్నయ్య అయితే రాలేదు ఇక్కడికి, నన్నే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించమని చెప్పేసి అని అన్నారు. ఇప్పుడు ఈ బండి నేనైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అక్కడి నుంచి అయితే అన్నయ్య వాళ్ళు అయితే తాడేపల్లిగూడెం బై రోడ్ అయితే తీసుకెళ్తారు. కంటైనర్ వాళ్ళని అడిగితే విజయవాడ వరకు తాడేపల్లిగూడెం అటు సైడ్ వెళ్ళాలంటే ఎక్కువ ప్రైస్ అయితే అడిగారు. సో అక్కడ నుంచి కూడా మళ్ళీ హైదరాబాద్ నుంచి బై రోడ్ తీసుకెళ్ళి ఇస్తా అని చెప్పేసి అన్నారు కంటైనర్ వాళ్ళు. అటు పోయే బండ్లు చాలా తక్కువ ఉంటాయని చెప్పేసి అని. సో నేనే చెప్పాను, అన్నయ్య హైదరాబాద్లో డెలివరీ తీసుకోండి అని చెప్పేసి అంటే సరే ఓకే హైదరాబాద్ నుంచి అయితే బై రోడ్ తీసుకెళ్తా అన్నారు. ఇప్పుడు ఈ బండి అయితే నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి వచ్చి అయితే పంపిస్తున్నానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U V five hundred W six variant అండి, two thousand fifteen model, first owner బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. టోటల్ ఒరిజినల్ వెహికల్. నాలుగు టైర్లు కూడా రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకైతే ఢిల్లీలో ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే ఇప్పించానండి. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి two thousand fifteen W six two thousand fifteen model అయితే ఇప్పించానండి. కీ చూసుకున్నట్టయితే ఒకటే కీ ఉందండి, అది కూడా నేను చెప్పాను, సింగిల్ కీ అయితే ఉంది. రైట్, ఇంకా ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, ఒరిజినల్ వెహికల్. వెహికల్ గురించి అయితే ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. అన్నయ్య కొంచెం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించమని చెప్పేసి అని అన్నారు. సో వాళ్ళ ఫ్రెండ్ది యాక్సెసరీ షాప్ ఉంది అని అంటే సరే అని చెప్పేసి అని నేనైతే యాక్సెసరీస్ కొన్ని పుట్రస్లు, డోర్ వైజర్లు, లోవర్ గ్రానీస్ సమ్ ఐటమ్స్ అయితే నేనైతే కొన్ని తీసుకొని అయితే బండిలో పెట్టి అయితే పంపించేస్తున్నాను. యాభై మూడు వేల రెండు వందల యాభై కిలోమీటర్ తిరిగిందండి, చూసుకోవచ్చు చూసుకోవచ్చు అండి. పుట్రస్లు ఇవి, lower garnish, side beadings, door beadings, bumper ఒకటి, పుట్రస్లు చూసుకోవచ్చు, అలా ఉంటాయి. సో ఇవైతే అన్నయ్య పంపించమని చెప్పేసానంటే నేను తీసుకున్నాను. ఆ పుట్రస్ బిగించడానికి బోల్టులు అవి, ఇవి లోయర్ గ్రానిష్, సైడ్ బీడింగ్స్. ఇవి నేను బండిలో అయితే ఇచ్చేస్తే అన్నయ్య వాళ్ళకైతే పంపించేస్తాను, అక్కడైతే వాళ్ళు ఇన్స్టాల్ చేసుకుంటా అని చెప్పేసి అని అన్నారు. ఈరోజు వర్షం వచ్చేలాగుందండి, మొత్తం మబ్బులు పడి ఉంది. బ్లాక్ కలర్ ఆల్రెడీ కొన్ని ఏరియాలో వర్షం పడుతూనే ఉంది ఇక్కడ. Two thousand fifteen X U V five hundred W six variant అండి.
అవయ్యా ఇది చూసుకోవచ్చు. ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి రౌండ్ అయితే చేసి చూపెట్టాను. మరొకసారి అయితే చెప్తున్నా అండి, Mahindra X U five hundred W six variant two thousand fifteen model, యాభై మూడు వేలు తిరిగింది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. కేవలం యాభై మూడు వేలు మాత్రం కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి, స్టెప్నీ టైర్ అని చూడండి. ఈ బండి నేను ఐదు లక్షల యాభై వేల రూపాయలకి అయితే శ్రీనివాస్ అన్నయ్యకి ఇప్పించాను. అన్నయ్య వాళ్ళది తాడేపల్లిగూడెం. ఇప్పుడైతే ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. Okay sir, thank you. Container వాళ్ళకి ఆల్రెడీ ఫోన్ చేశానండి, వాళ్ళు వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు. సో ఇప్పుడు ఆయన వచ్చిన దాకా ఈ లోపల వీడియో చేసేద్దామని అయితే నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి కార్లు అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.